హలో అండి, నమస్తే. Welcome back to my channel. బెండకాయ రెసిపీస్లో మా ఇంట్లో ఎక్కువగా ఇష్టపడేది బెండకాయ ఫ్రైయే. అది కూడా ఇలాగ పొడి పొడిగా ఆయిల్ తక్కువగా ఉండే bendakaya fry. మరి ఇలాగా మీరు కూడా bendakaya fry చేసుకోవాలనుకుంటున్నారా? అయితే చిన్న టిప్స్తో ఈ రెసిపీ చూసేయండి. మరి ముందుగా బెండకాయల్ని కడిగి పొడి క్లాత్తో తుడుచుకొని తర్వాత ఇలాగ ఈ సైజులో కట్ చేసుకొని, కట్ చేసుకున్న తర్వాత కూడా ఒక టెన్ మినిట్స్ అలా ఆరనివ్వాలి. చూస్తున్నారు కదా, చాలా పొడిగా ఉన్నాయి, అసలు జిగురే లేదు. ఇలా చేసుకున్న తర్వాత స్టవ్ పైన కడాయి కానీ పాన్ కానీ పెట్టుకోవాలి. కొంచెం అడుగు మందంగా ఉండేది పెట్టుకుంటే మనకు మాడకుండా ఉంటుంది. ఇప్పుడు అందులో ఆయిల్ వేసుకొని, ఆయిల్ వేడయ్యాక ఈ పోపు దినుసులన్నీ వేసుకోవాలి. ఎండుమిర్చి అనేది కంపల్సరీ వేసుకోవాలి. ఇప్పుడు ఎండుమిర్చి అంత మంచిగా వేగిన తర్వాత కొంచెం కరివేపాకు, పసుపు కూడా వేసి కలిపేసి, ఏదైతే మనం కట్ చేసి పెట్టుకున్నామో ఆ బెండకాయ ముక్కల్ని కూడా వేసి ఇది మొత్తం కలిపేసుకోవాలి. ఇప్పుడు ఉప్పు కానీ ఏది వేయకూడదు. ఈ ఆయిల్లో బెండకాయలు ఫ్రై అవ్వాలి. ఒక టూ త్రీ మినిట్స్ మీడియం ఫ్లేమ్లో మూత పెట్టకుండా ఫ్రై చేస్తే చూస్తున్నారు కదా, ఆ మిగిలి ఉన్న జిగురు కూడా అంతా పోతుంది. ఇప్పుడు ఒక స్పూను సాల్ట్ వేసి మళ్ళీ ఒకసారి కలపాలి. గుర్తుంచుకోండి, ఎప్పుడైతే ఫ్రై చేస్తామో ఈ ఫ్రై ఐటమ్స్ దేనికైనా ఇలా అట్లకాడతో కలుపుకోవడం చాలా బెటర్. ఎందుకంటే నార్మల్ స్పూన్తో కలిపితే అవన్నీ ముక్కలు విరిగిపోతాయి. ఇప్పుడు సాల్ట్ వేసి టూ మినిట్స్ అలా కలుపుకున్న తర్వాత ఇప్పుడు కారం కూడా వేసేసుకుందాం. కారం వేసినాక మీడియం ఫ్లేమ్లో ఒక టూ త్రీ మినిట్స్ ఫ్రై అయిన తర్వాత జీలకర్ర అలాగే ధనియాల పొడి కూడా వేసి కలిపేసుకొని డిష్ అవుట్ చేసుకున్నారంటే క్రిస్పీ bendakaya fry రెడీ అయిపోయినట్టే. చాలా టేస్టీగా ఉంటుంది. తక్కువ ఆయిల్తో రుచికరంగా ఇలా bendakaya fry చేసుకోండి. ఇంత పొడి పొడిగా వచ్చే bendakaya fry మీరు ట్రై చేస్తారా? మరి ఈ రెసిపీ మీకు నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. ఇంకా సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం.